Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం గం గణపతి నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాలపురుషాంగాల్లో మనకి అష్టమ రాశి ఏదంటే అది వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చికం అంటే తేలు. ఈ అందరూ అనుకుంటారు తేలు అంటే కుట్టేసేసి మనకేదో పాయిజన్ ఇచ్చేసి చాలా ఇబ్బంది పడతారు అన్న ధోరణిలో అందరూ ఉంటారు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఒక తేలు తన సంతానం కలిగించాలి, సంతానం పొందాలి అని అంటే తన గర్భం చీల్చుకొని కడుపు చీల్చుకొని ఆ పిల్లలు బయటకు వస్తారు. సో ఆ టైంలో తేలు ఖచ్చితంగా చనిపోతుంది. సో ఇది అంటే ఆ తేలు స్వభావం ఎలా ఉంటుందో వీరికి కూడా అదే స్వభావం అన్నమాట. ఏంటంటే తమ కుటుంబ సభ్యుల కోసం వీరు ఎలాంటి రిస్క్ అయినా తీసుకునే ఛాన్సెస్, ఎలాంటి అయినా సంఘటనలు ఎదుర్కొని ఆ రంగంలో వీరు పోరాటం చేసి అయినా వీళ్ళు చావడానికైనా ఎదిరిస్తారు, కానీ ఓటమి మాత్రం అంత తొందరగా ఒప్పుకోరు వీరు. సో అంత చక్కగా ఉండేది మనకి వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం. చెప్ప కదా ఎప్పుడు తేలు కుట్టడము ఇవే అనుకుంటాం, కానీ దీని వెనకాల ఉన్న కథ ఏంటి అనేది ఎవరికి తెలియని విషయం. సో ఆ తేలు తన ఏమంటారు, తన కుటుంబం కోసం, తను నమ్ముకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తాను, చేయగలను, అది చావైనా దాన్ని అధిగమించి చేసే తత్వం మనకి వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వరకు ఉంటుంది అన్నమాట. అలాగే కాలపురుషాంగంలో అష్టమం అన్నాం కదా, అష్టమం ఎప్పుడైనా బ్లాక్ హోల్. బ్లాక్ హోల్ అంటే అంధకారం, అంధకారంలో పడిపోయిన రాశి అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే తేలు కూడా మీకు తెలిసిందే, ఎక్కడ పుట్టల్లో, కొండల్లో లేదా ఏదో లోపల బుర్రస్లో ఉండడం జరుగుతుంది అనమాట. తేలు మనకు అన్ని చోట్ల కనిపించదు తేలు. సో వీరు కూడా ఏంటంటే ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుడు కనుక చాలా మంచి ప్లేసెస్లో ఉన్నట్టయితే వీరు ఖచ్చితంగా మంచి పొజిషన్లో, మంచి ఏమంటారు ఆ దూకుడు స్వభావం వీరికి కూడా ఉంటుంది. ఇన్ జనరల్గా ఆ దూకుడు స్వభావాన్ని కంట్రోల్ చేసి బ్యాలెన్స్ ఎక్కడ తగ్గాలో తెలుస్తుందంట కదా, అది ఈ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశిలోని కుజుడికి ఉంటదన్నమాట ఆ లక్షణం. అలా కాకుండా అయ్యే అష్టమంలోనో లేకపోతే కుజుడికి కేతుతో పాటు కుజుడు రాహుతో పాటు ఉంటే చాలా డేంజర్ అండి. ఎందుకంటే కుజుడు దూకుడు తత్వం ఎక్కువ, రాహు వ్యాపించే తత్వం, వ్యాపకం చెందే తత్వం ఎక్కువ ఎక్కువ అనమాట. సో ఎప్పుడైతే ఈ కుజుడు రాహు ఇద్దరు కలిసారనుకోండి ఇంకేముంటది ఇక్కడ, అది ఏ అష్టమ రాశియో లేకపోతే ఇంకా ఏదో దారుణమైన రాశిలో ఉన్నారు, లేదా ఏదో షష్ట అష్టమంలో వ్యయంలో పడిపోయారు, అది కనుక ఖచ్చితంగా ఇంకేదన్నా అపగ్రహాలు చూస్తున్నాయి అని అనుకుంటే ఇంకేముంది ఇంకా. వారు కొందరు కొందరు నేను చూసాను ఏంటంటే వారు క్రిమినల్ అవటానికి కూడా చాలా చాలా ఆస్కారాలు ఉంటాయి ఇలాంటి వారు. ఇలాంటి దారుణమైన రాశుల్లోనూ లేదా షష్టాష్టమ వ్యయంలో ఉన్నట్టయితే. అలా లేరు మంచిగా చక్కగా ఉన్నారు అని అంటే కూడా చాలా చక్కటి డాక్టర్స్ వాళ్ళు ఏంటంటే మంచి సర్జన్స్ వాళ్ళు చెయ్యి పెట్టారు అని అంటే ఆ ఆపరేషన్ సక్సెస్. అలాంటి తత్వం కూడా ఈ కుజ రాహు కాంబినేషన్ ఉంటుంది. సో ఇలా ఏ రాశిలో ఉంది, ఎలా ఉంది, ఎవరు చూస్తున్నారు, ఇవన్నీ మనం గమనించుకోవాలి. గమనించుకొని ప్రెడిక్షన్స్ ఇచ్చిన వారే జ్యోతిష్కులు. అలాగే నేను అందరికీ చెప్తాను, ఒకటి చెప్తుంటాను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను, కానీ నేను రిపీట్ చేయడానికే ఇష్టపడతాను. ఎందుకంటే ఖచ్చితంగా దశ అంతర్దశలు వారికి ఏ నడుస్తున్నాయి, పర్సనల్ జాతకాల్లో వారికి అనుకూలమైన దశలు నడుస్తున్నాయా, వారికి అనుకూలమైన దశ అంతర్దశలు నడుస్తున్నాయా, నడుస్తున్నట్టయితే ఈ కుజుడు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. వీళ్ళు ఏంటంటే స్పోర్ట్స్ రంగంలో చాలా చాకచక్యం పొందిన వాళ్ళు అవుతారు. డిఫెన్స్, ఆర్మీ, ఫైర్మెన్స్ కూడా అంట కదా, ఫైర్ యాక్టివిటీస్ దాంట్లో కూడా చాలా చక్కటి పొజిషన్లో ఉంటారు ఒకవేళ కుజుడు చాలా మంచి పొజిషన్లో ఉన్నాడు అని అంటే. అలాగే కుజుడు కనుక ఏ గురువుతో పాటు వీరికి వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి గురువు యోగకారకుడు అవుతాడు, ద్వితీయ పంచమాధిపతి అవుతాడు. కాబట్టి వీరికి కనుక గురువుతో పాటు లేదా గురు దృష్టి పడి ఉన్నారు అని అంటే మటుకు మంచి శని అవుతారు, మంచి సైనికుడు. ఏ విధంగా సైనికుడు తన ప్రాణాలను అడ్డేసి దేశ సేవ కోసం నిమగ్నమై ఉంటాడో అదే క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఈ కుజ గురు కాంబినేషన్లో మటుకు ఉంటుంది. సో వీరికి ఇష్టమైన కలరు లక్కీ కలర్ అని అన్నాం కదా, అది ఎరుపు రంగు అవుతుంది. అలాగే కొద్దిగా లైట్గా బ్రౌనిష్ కలర్ ఉంటుంది కదా, అది కూడా వీరికి లక్కీ కలరే అవుతుంది. సో ఇలాంటి వస్తువులు వస్త్రాలు కనుక వీరు దానం చేసుకోకపోవడం చాలా మంచిది. వీరు ధారణ చేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. లక్ ఫేవరింగ్ అని అంటాం కదా, అలా లక్ ఫేవర్ అవుతుంది. వీరికి సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి భాగస్వామి శుక్రుడు చాలా చక్కటి పొజిషన్లో ఉండాలండి. శుక్రుడు కనుక చాలా చక్కటి పొజిషన్లో లేడు, గురువు కుజుడు కూడా చాలా దారుణమైన పొజిషన్లో ఉన్నారు అని అంటే పొద్దున్న లేస్తే ఇంకా భార్యాభర్తలు యుద్ధమే. సో ఇలాంటి ధోరణి ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళలో, వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వాళ్ళతో. సో ఇది మనకు చూసుకొని చేసుకుంటే మటుకు చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. అనుకున్నట్టుగా వ్యాపార రంగంలో కూడా అంత దూకుడు స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత సక్సెస్ అయితే అవ్వరు. కాకపోతే ఏమంటారు గన్స్ లేదా వెపన్స్, ఆయుధాలు సరఫరా, ఆయుధాలు వ్యాపారంలో ఉన్నారు అని అంటే మటుకు అక్కడ చాలా సక్సెస్ అవుతారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కనుక వీరు చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాలపురుషాంగంలో పంచమ రాశి అయిన సింహరాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో వారు పుట్టిన వాళ్ళైనా కానీ, సింహరాశిలో సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళు, వారి స్వభావాలు, వారి కారకత్వాలు, ఆ రాశి కారకత్వాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. సింహం అంటేనే అందరికీ తెలిసిందే లయన్. ఆ లయన్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే. ఆ యాటిట్యూడ్ అయినా, ఆ గాంభీరత్వం అయినా, ఆ ఏమంటారు గ్రౌండెడ్ అయితే అస్సలు ఉండరు. సింహరాశి వాళ్ళు, సింహ లగ్నం వాళ్ళు అయితే ఆ ఈగో అయినా యాటిట్యూడ్ అయినా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రవి లగ్నాధిపతి రవి అవుతాడు, లగ్నాధిపతి అయినా రాశ్యాధిపతి అయినా రవి అవుతాడు. ఈ రవి కనుక మంచి ప్లేసెస్లో ఉంటే మటుకు కొద్దిగా ఏమంటారు ఎదుటి వ్యక్తిని గౌరవించడము, వారితో వారికి సరి సమానమైన వ్యక్తి అవుతేనే వారు ఆ వ్యక్తితో మాట్లాడడానికి లేదా ఆ వ్యక్తితో కాంట్రాక్షన్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వారికి సరిపోరు, వారికి తగ తూలరు అని అంటే మటుకు ఎనీ ఛాన్స్ వారితో ఏమంటారు కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. అలాగే సింహరాశి అని అన్నాం కదా, రవి అన్నాము. రవి రాజు మొత్తం కాలపురుషాంగంలో రవి రాజు అవుతాడు. ఈ రాజు ఎలా ఉంటాడు అందరికి తెలిసిందే మటుగా. సో ఆ వెలుగునిచ్చే కారకుడు రవి. రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనసు కారకుడు అని అనుకున్నా కదా, ఇక్కడ రవి ఏంటంటే ఆత్మకారకుడు. ఈ రవి మనకు జాతక చక్రంలో ఎక్కడున్నాడు దాన్ని బట్టి ఆ రాశి కారకత్వాలు కూడా ఈయన చాలా వెరీ పవర్ఫుల్ కదా. కింగ్, లయన్, ఈ సింహరాశి వారు కదా, సింహలగ్నం వారు కూడా కదా. సో వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ అట్రాక్షన్ తొందరగా వీళ్ళు చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రవితో పాటు ఇన్ జనరల్గా నేను చూసిన జాతకాల్లో 100కి 90, 80, 90 రవి బుధుడితో పాటే ఉంటాడు. సో బుధుడు కారకత్వాలు వచ్చేస్తాయి, రవి కారకత్వాలు వచ్చేస్తాయి. రవి గాంభీరత్వం, ఏమంటారు ప్రౌడ్, ప్రైడ్, ప్రిజుడిస్ అంటాం కదా, అలాంటి అన్నీ కూడా ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఉంటాయి. సో అలాగే ఆ బుద్ధి జ్ఞానం కూడా వీళ్ళకి బుధుడు ఉంటాడు కదా పక్కన, ఏ లగ్న ఏ రాశి అధిపతి అయినా ఏ గ్రహం ఉన్నా కానీ ఆ క్వాలిటీస్ ఈయన మొత్తం అట్రాక్ట్ చేసేసుకుంటాడు. మళ్ళీ డిగ్రీస్ చూసుకోవాలి, 10 డిగ్రీస్ లోపల ఉంటే ఏ గ్రహాన్నైనా తిను ఆకట్టుకునేది, వాళ్ళ క్వాలిటీస్ మొత్తం ఈయన లాగేసుకుంటాడు అనమాట. సో అంత పవర్ఫుల్ మనకి సింహరాశి సింహలగ్నం వారు. వీరి కనుక రవి పాడైపోయినట్టయితే, అంటే ఏ అష్టమంలోనో రాహుతో పాటు ఉండడమో, లేకపోతే రవి కేతుతో పాటు ఉండడం, రవి రాహుతో పాటు ఉంటే మనకు అది కూడా అష్టమంలోనో ఏ నవమంలోనో శనితో పాటు చూడబడుతున్నాను అని అంటే ఖచ్చితంగా అది మనకి పితృదోషం కిందనే మనం చూసుకోవాలి. అలాగే రవి కనుక చక్కటి పొజిషన్లో ఉన్నాడు అంటే ఏ ఉచ్చులో మేషరాశిలోనే ఉన్నాడు లేదా సింహరాశిలోనే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీరికి మంచి వృత్తిలో హయ్యర్ పొజిషన్ అన్నమాట. ఏ ఐఏఎస్ లేదా ఏదన్నా సివిల్ సర్వీసెస్లో ఉంటే హయ్యర్ కేటగిరీలో ఉండడం, అంటే మేషరాశి వీరికి ఉచ్చరాశి కాబట్టి, అలాగే సింహరాశిలో ఉన్నంటే కూడా వీరికి మంచి రాశి అవుతుంది కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, చక్కగా డామినెంట్ కేటగిరీస్ ఉంటాయి. వీరు జనరల్ మేనేజర్ లేకపోతే ఇంకేదైనా హయ్యర్ పొజిషన్లో కలెక్టర్ లాంటి పొజిషన్లో ఉన్నట్టయితే కూడా వీరు తన కింద వాళ్ళతో ఎలా పని చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వీరు నాకు పని చేసి పెడతారు, నేను ఏమంటే వీరు లొంగిపోతారు నాకు అనే స్వభావం కూడా తత్వం కూడా వీరికి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో వీరు ఇన్ జనరల్గా మంచి డాక్టర్స్, ప్లస్ ఈ సివిల్ సర్వీసెస్లో మంచి దిట్ట అయిన వాళ్ళు, లేదా మంచి ఫైనాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్స్, హయ్యర్ అథారిటీస్. ఇప్పుడు మనకి రవి ఆ లగ్నాన్ని వారికి ఆ రాశి వారికి చాలా చక్కటి పొజిషన్లో ఉంటేనే మటుకు ఈ వృత్తిలో ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వీరికి కూడా వ్యాపారం అంతగా వీరికి నప్పదు. ఎందుకంటే చెప్పా కదా, వ్యాపార ధోరణి అన్నప్పుడు మాటలతో చాకచక్యంతో పనులన్నీ చేసుకోవాలి, కానీ అది వీరికి ఉండదు. ఆ గాంభీరత్వము ఇవన్నీ ఉంటుంది, గ్రౌండెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండరు.
కస్టమర్స్ అట్రాక్షన్ అసలే ఉండదు. సో ఎలాగ వీరికి వ్యాపారం? సో ఏంటంటే మనము ఈ సింహరాశి సింహలగ్నం వారికి వ్యాపారంలో వెళ్ళకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. సో వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీరికి సప్తమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి చాలా చూసి ఎంచుకోవడం చాలా మంచిది వీరు తమ భాగస్వామ్యం. అలాగే వీరికి ఇష్టమైన కలర్ లక్కీ కలర్ అంటాం కదా, అది ఆరెంజ్ కలర్, నారింజ కలర్ అంటాం. ఎరుపు కూడా, పసుపు వర్ణం కలర్ కూడా వీరికి లక్కీ కలర్స్ అవుతాయి. ఇది ఈ సింహరాశి సింహ లగ్నం వారి స్వభావాలు, కారకత్వాలు.